వంగపువ్వు రంగు పూలు పూసే జిల్లేడు, తెల్ల పూలు పూసే తెల్ల జిల్లేడు. ఈ తెల్ల జిల్లేడు గనక మనకు దొరికినట్లయితే మహాశివునిగా భావించాలి అంటారు. ఇక తెల్ల జిల్లేడు వేళ్ల మీద గణపతి నివసిస్తాడని చెప్తూ ఉంటారు మన పూర్వీకులు. అలాగే ఆకృతిలో సైతం గణేశుణ్ణి పోలి ఉంటాయి తెల్ల జిల్లేడు వేర్లు. తెల్ల జిల్లేడును పరమ పవిత్రంగా భావించి తులసి మొక్కలా ఇంట్లో నాటుతారు. ఈ మొక్క గనక ఉంటే ధనధాన్యాలు పుష్కలంగా లభిస్తాయి. అంతేకాకుండా ఆలోచన కూడా పరిపక్వత వస్తుందని, అలాగే మనకెవరైనా హాని తలపెట్టినా అలాంటి దుష్ప్రభావం చూపించకుండా వారి ప్రయోగాలు నశిస్తాయని అంటూ ఉంటారు. ఒక మాటలో చెప్పాలంటే జిల్లేడు సిరి సంపదలకు ప్రతీక అని చెప్పొచ్చు. తెల్ల జిల్లేడు వేళ్ళు గనక గణపతి రూపాన్ని సంతరించుకుంటే అది స్వయంభూ శ్వేతార్క గణపతి అన్నమాట. కొంతమందికి ఈ గణపతికి ఎరుపు రంగు అంటే ఇష్టం కాబట్టి ఈ ఆసనం మీద కుంకుమ వేసి శ్వేతార్క గణపతిని నిలిపి ఎర్ర వస్త్రం కప్పి నైవేద్యం సమర్పించి పగ.